హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. పొద్దుటే లేచి కొన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే పిల్లల కోసమని లంచ్ బాక్స్లోకి క్యారెట్ రైస్ చేస్తున్నానండి. దానికోసం ఒక ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకుని ఇలాగ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. అలాగే దీంట్లోకే కొంచెం అంతా కరివేపాకు చూడండి శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటాను. పెద్దవి కింద వేస్తే పిల్లలు సరిగ్గా తినరు కదా, అందుకని ఇలాగా కట్ చేసి వేసుకుంటానండి. మంట సిమ్లో పెట్టుకున్నాను. ఆ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు క్యారెట్ కూడా తురిమేసుకుంటానండి. పెద్ద క్యారెట్లు 2 క్యారెట్లు తీసుకున్నాను. ఆ 2 క్యారెట్లు కూడా చూడండి శుభ్రంగా కడిగేసుకుని ఇలాగా కట్ చేసుకుని వాటిని ఇలాగ ముచ్చుకులు ఇంకా కింద వైపు కూడా కట్ చేసుకుంటానండి. పిల్లలకి ఇలాగా 2 రోజులకు ఒకసారి కానీ రోజు తర్వాత రోజు కానీ ఇలా క్యారెట్ రైస్ కానీ ఏదైనా రైస్ ఐటమ్స్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసుకుని వస్తారు. తర్వాత పైన కొంచెం పొట్టులాగా ఉంటే దాన్ని అయితే తీసేసుకుంటున్నానండి. మరి ఎక్కువ చెక్కకూడదు, కొద్దిగా చెక్కుకుంటే సరిపోతుందండి. ఇలా కొద్దిగా కోరేసుకుని తర్వాత దీన్ని సన్నగా తురిమేసుకుంటానండి. క్యారెట్ రైస్ కానీ మనం ఏ రైస్ ఐటమ్స్ చేసినా సరే చాలా సింపుల్గా అయిపోతాయి. కర్రీ చేసుకునే దానికన్నా ఇలాగా క్యారెట్ రైస్ కానీ కొత్తిమీర రైస్ కానీ ఇంకా ఫ్రైడ్ రైస్ కానీ మనము ఏదైనా రైస్ ఐటమ్స్ ఏది చేసుకున్నా సరే చాలా సింపుల్గా అయిపోతుందండి వంట. లంచ్ బాక్స్లోకి తొందరగా పెట్టేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు దీన్ని. ఇలాగా సన్నగా తురిమేసుకోవాలి క్యారెట్ని. ఒక పక్కనే ఆనియన్స్ కూడా మంట సిమ్లో పెట్టుకున్నాను కదా, అవి వేగుతూ ఉన్నాయండి. ఇంకో స్టవ్ మీద అయితే రైస్ కూడా పెట్టేశాను, అన్నం కూడా ఉడుకుతూ ఉందండి. ఇవన్నీ కూడా తయారు చేసుకుని పిల్లలకి బాక్సులు పెట్టేసి నేనైతే షాప్లోకి వెళ్ళిపోవాలి కదా, అందుకని పొద్దుటే లేచి ఇలాగ ఇవన్నీ కూడా చేసేసుకుంటానండి. క్యారెట్ మామూలుగా ఇస్తే తినరు కదా పిల్లలు, ఇలా చేసి పెడితే కనుక పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. కొంతమంది ఇలాగ క్యారెట్ కానీ చిన్న చిన్నగా కట్ చేసుకుని కూరగాయలు నైట్లోనే కట్ చేసి పెట్టుకుంటారండి. అలా కట్ చేసుకుంటే కనుక మనకి పోషకాలన్నీ పోతాయి. అందుకని మనము ఇలా కర్రీ చేసుకునే ముందే కట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతగా మనకి టైం కుదరదు, సరిపోదు అనుకున్నప్పుడు ఇంకో కొంచెం అరగంట ముందు లేస్తే కనుక ఇలాగ పిల్లలకి హెల్తీగా టేస్టీగా చేసి పెట్టొచ్చండి, ఎటువంటి హడావిడి లేకుండా. కానీ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ కూడా దీంట్లోనే వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను.
ఇంకా ఒక పొయ్యి మీద అయితే పాలు పెట్టుకుంటున్నానండి. దాంట్లోకి బెల్లం వేస్తానని చెప్పాను కదా! చూడండి, ఇలాంటి బెల్లం తీసుకోవాలి. ఇది గట్టిగా ఉంటుందండి, అచ్చు బెల్లంలా ఉంటుంది. ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే పాల్లో వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న ముక్కలు అయితే తొందరగా కరిగిపోతాయండి పాల్లో వేసినప్పుడు. చూడండి, కొన్ని పాలు అయితే వేసుకున్నాను కదా, దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసేసుకుని మంట సిమ్లో పెట్టుకుంటాను. అవి మరిగేలోపు బెల్లం కూడా కరిగిపోతాయండి. బెల్లం ముక్కలు కూడాని శుద్ధ బెల్లంలా ఉంటుంది. దాన్ని తీసుకుంటే కనుక పాలల్లో వేసినప్పుడు పాలు విరిగిపోతాయండి. అందుకని శుద్ధ బెల్లం తీసుకోకూడదు, అచ్చు బెల్లం తీసుకోవాలండి. అది దానికి దీనికి కలర్ కూడా తేడా ఉంటుంది. అచ్చు బెల్లం కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నట్టు ఉంటుందండి. శుద్ధ బెల్లం అయితే కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది. దాన్ని అయితే కెమికల్ వేసి తయారు చేస్తారండి. ఈ బెల్లం అయితే ఒరిజినల్ బెల్లము, ఇదే తీసుకోవాలి మనము. నేనైతే ఊరెళ్ళినప్పుడు తెచ్చుకుంటానండి ఇది బెల్లం. ఇది తెచ్చుకుని ఇలాగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని బాక్స్లో వేసుకుని ఉంచుకుంటాను. తర్వాత క్యారెట్ రైస్లోకి కొబ్బరి తురుము వేసుకుంటానండి. ఒక కప్పుడు కొబ్బరి తురుము వేసుకుంటాను. దాంట్లోకి కొబ్బరి ముక్కలను కూడా ఇలా తురిమేసుకుంటానండి. ఈ కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని మిక్సీలోనే వేసుకోవచ్చు. దానికన్నా ఇలా తురిమేసుకుంటే మనకు కావాల్సినంత సరిపోతుందండి. నేనైతే ఇలాగే చేస్తాను. క్యారెట్ రైస్లో కానీ దేంట్లోకైనా సరే కొంచెం కొబ్బరి తురుము కావాలి కొద్దిగా అనుకున్నప్పుడు ఈ విధంగా తురిమేసుకుంటానండి. క్యారెట్ రైస్లోకి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి ఇది. ఇలాగా మనము కొబ్బరికాయ ముక్కలు చిన్న చిన్నవిగా కట్ చేసుకుని దీన్ని ఇలాగ తురిమేసుకోవాలండి. చూడండి మనకి ఎంత సన్నగా వస్తుందో, పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది మనకి ఇది. చూడండి, క్యారెట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి తురుము కూడా వేసేసి దీంట్లోకి కొంచెం సాల్టు, ఇంకా కొద్దిగా కారం, కొంచెం అంత పసుపు, ఒక గరం మసాలా వేసుకున్నానండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి ఇద్దరికి సరిపడగా రైస్ కూడా వేసేసి కలిపేసానండి. క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. అలాగే స్టవ్ మీద ఇంకో పక్కనే పాలు కూడా రెడీ అయిపోయినాయండి. తర్వాత మా ఆయన టీ పెట్టమంటే టీ కూడా పెట్టేసి, టీ వేసిన తర్వాత ఫ్లాస్క్ తీసుకుని షాప్లోకి అయితే వెళ్ళిపోతానండి. షాప్లోకి వచ్చిన తర్వాత నేను వచ్చేసరికి ఒక వాయి ఇడ్లీ అయితే అయిపోయిందండి. కొద్దిగానే ఉంది ఇడ్లీ, 4 ప్లేట్లకి ఇడ్లీ ఉందండి. అందుకని ఇడ్లీ వేయమంటే వచ్చిన వెంటనే ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. ముందుగా ఇడ్లీ బాక్స్లో వాటర్ వేసేసుకుని ఇలాగా ఇడ్లీ అయితే వేసేసుకుంటున్నానండి. ముందు పిల్లలకి బాక్సులు పెట్టి వాళ్ళని స్కూల్కి రెడీ చేసి పంపితేనే కానీ షాప్లోకి అయితే రానండి. ముందు పిల్లల్ని చూసుకుంటాను, తర్వాతే షాప్లోకి వస్తానండి. మాస్టర్ రాకపోతే నాకు ఇబ్బంది అవుతుంది. మాస్టర్ రాని రోజునైతే నేను ఇంకా పొద్దుటే షాప్లోకి వచ్చేస్తానండి. ఆ రోజు పిల్లలకి వంట చేయడానికి కూడా ఉండదు నాకు. ఆ రోజుని పిల్లల్ని ఇడ్లీ కానీ పూరి కానీ ఏదన్నా సరే టిఫినే పట్టుకెళ్ళిపోమని చెప్తాను భోజనంలో కూడాని. ఇంకా ఆ రోజు 1-2 రోజులు అయితే పిల్లలు కూడా అలాగే తీసుకెళ్ళిపోతారండి.
మా పాప వంట చేస్తుంది కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కొంచెం భయం కదా, అందుకని పిల్లని ఎక్కువ అయితే చేయనివ్వనండి. ఏమైనా చిన్న చిన్న కర్రీస్ అలాంటివి అయితే వండుతానంటది. ఇలాగ ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నానండి. మా మాస్టర్ అయితే పూరి చేస్తున్నాడు. ఈరోజు శనివారం కాబట్టి శనివారం ఆదివారం 2 రోజులు కూడా గిరాకీ ఎక్కువ ఉంటుంది. 2 రోజులు కూడా పని అసలు ఖాళీ ఉండదండి. షాప్ తెరిచిన కాడ నుంచి షాప్ బంద్ చేసే వరకు కూడా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. ఎందుకంటే మా దగ్గర వెనక మేముండే చోట అపార్ట్మెంట్స్లోని ఎక్కువ ఇంజనీర్స్ జాబ్ చేసే వాళ్ళు, అలాంటి వాళ్ళకి శనివారం ఆదివారం హాలిడే ఉంటుంది కదా, ఆ 2 రోజులు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి చాలామంది టిఫిన్లకి అయితే వస్తారండి. పార్సల్ తీసుకురమ్మని కూడా అడుగుతారు కానీ మేము స్టార్టింగ్ అయితే తీసుకెళ్ళే వాళ్ళం కానీ పార్సల్ ఇప్పుడు మానేసామండి. తీసుకెళ్ళడానికి మళ్ళీ ఒక మనిషిని పెట్టుకోవాలి. ఆయనేమో ఎప్పుడైనా ఒక రోజు రాలేదంటే మా కస్టమర్లు ఫోన్ చేస్తారు కదా పార్సల్ తీసుకురమ్మని, అలాంటప్పుడు ఇబ్బంది అయిపోతుంది అనేసి ఇంకా మొత్తానికి మానేసాము. ఇప్పుడు ఎవరికి కూడా డోర్ డెలివరీ అయితే చేయట్లేదండి. ఎవరికైనా కావాలితే షాప్కే వచ్చి తీసుకుంటున్నారు. ఇలాగే ఇడ్లీలు వేసేసి మూత పెట్టేసుకుంటే ఇది 10 నిమిషాలకి 15 నిమిషాలకి రెడీ అయిపోతుందండి. 10 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందో లేదోని. ఉడికిపోతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే కనుక ఏదైనా కొంచెం డౌట్గా ఉంది ఇంకా ఉడకలేదు అనుకుంటే కనుక ఇంకొక 5 నిమిషాలు ఉంచితే కనుక మొత్తం 15 నిమిషాలు అయితే డౌట్ లేకుండా ఉడికిపోతుందండి. ఆల్రెడీ వాటర్ కూడా మరిగిపోయింది చూడండి, పొగలు వచ్చేస్తున్నాయి కదా. ఇంకా అలాగే షాప్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో సామాన్లు ఉంటే తోమేసుకుంటున్నానండి. షాప్ అయ్యేసరికి టైము 11, 12 అయిపోయింది. 12 అయిన తర్వాత కొన్ని బట్టలు అవన్నీ ఉంటే నానబెట్టేసుకున్నానండి. బట్టలు నేను 2 రోజులకు ఒకసారి ఉతుకుతాను. కానీ ఈసారి కొంచెం ఈ వీడియోస్ అవి తీసుకోవడం పని కుదరక 3 రోజులకి అలా ఉతుకుతున్నానండి. బట్టలు అయితే చాలా అయిపోయినాయి. అవన్నీ కూడా పొద్దుటే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ సామాన్లు తోమేసుకున్న తర్వాత బట్టలు కూడా ఉతికేసుకుంటాను. షాప్లో సామాన్లు, అదే టిఫిన్ సెంటర్లో సామాన్లు, ఇంకా మా ఇంట్లో సామాన్లు కూడా ఉంటాయి కదా, ఎక్కువే ఉంటాయండి సామాన్లు. సామాన్లు తోముకోవడానికి ఎవరినైనా మనిషిని పెట్టుకుందారనుకుంటున్నాం కానీ ఎవరు రానంటున్నారండి. ఎందుకంటే ఇక్కడిక్కడే అందరూ చూస్తారు కదా, మళ్ళీ మీరు సామాన్లు తోమడానికి వెళ్తున్నావా, గిన్నెలు కడుగుతానికి వెళ్తున్నావా అంటారు కదా, అందుకనేసి ఇక్కడిక్కడైతే ఎవరు చేయడానికి రారండి. చాలామంది అయితే మా దగ్గర అపార్ట్మెంట్స్ ఉన్నాయన్నాను కదా, దాంట్లోకి వంట చేయడానికి సామాన్లు తోమడానికి దాంట్లోకి వెళ్ళిపోతారు పనులకి. ఇక్కడ ఉంటే దగ్గర ఉంటే అందరూ చూస్తారు కాబట్టి ఇక్కడ అయితే ఎవరు రారండి ఇక్కడ.
ఇంట్లో సామాన్లు కూడా మన పిల్లలకి రైస్ అవి చేశాను కదండి, అవన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. అవి కూడా బయట పెట్టేసుకుని అన్నీ కూడా ఒకసారి తోమేసుకున్నాను సామాన్లు. పొద్దుట సామాన్లు ఎక్కువ ఉంటాయండి. సాయంత్రం స్నాక్స్ అవన్నీ అయిపోయిన తర్వాత నైట్ మళ్ళీ 9ంటికి ఒకసారి సామాన్లు తోముకుంటాను సాయంత్రం. అవైతే ఇన్ని ఉండవండి, కొంచెం తక్కువే ఉంటాయి సామాన్లు. పొద్దుట పూరి, ఇడ్లీ, దోశ ఇవన్నీ చేస్తాం కాబట్టి గిన్నెలు కొంచెం ఎక్కువనే పడతాయి. ఈ సామాన్లన్నీ తోముకోవడానికి నాకు అరగంట టైం పడుతుందండి. ఫాస్ట్గా తోమేస్తాను కాబట్టి అరగంట పడుతుంది. స్లోగా తోమే వాళ్ళకైతే గంట టైం పడుతుందండి. అన్ని ఉంటాయి సామాన్లు మొత్తం ఇవి. నీళ్ళు కూడా మాకు బాగానే వస్తాయండి. నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. నీళ్ళు బాగానే వస్తాయి కాబట్టి ఎంత పని చేసుకోవాలన్నా చాలా ఈజీ అయిపోతుందండి. అదే మనము వాటర్ ఎక్కడి నుంచి అయినా మోసుకుని తెచ్చుకుని ఇలాగ చేసుకోవాలనుకుంటే మటుకు చాలా కష్టమండి అది. మా రూము హోటల్ ఒకటే చోట అని అడిగారండి ఒకరు. రూము హోటల్ ఒకటే చోట అండి. ఈ గడప కనపడుతుంది కదా, లోపలంతా రూమ్ అండి అది. ఇప్పుడు నేను సామాన్లు తోమేది ఉంది కదా, ఇది షాప్ వెనకాల కొంచెం ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్లో ఈ సామాన్లు అవన్నీ కూడా తోమేసుకుంటాను నేను. రెండు ఒకటే చోట ఉండడం వల్ల కూడా నాకు ఎంత పని చేసుకున్నా కానీ ఎక్కువ శ్రమ అనిపించదేమో. అదే దూరం వెళ్ళాలంటే కనుక చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. ఒక పక్కన ఇంట్లో పనులు చేసుకుంటూనే షాప్లో పనులు కూడా చేసేసుకుంటాను, దగ్గరే కాబట్టి. దూరం అయితే అలా ఉండదు కదండి. షాప్లో మొత్తం కంప్లీట్ అయ్యాకే ఇంటికి రావడానికి ఉంటుంది. ఇంట్లో పని అంతా అయిన తర్వాతే షాప్లోకి వెళ్తానికి ఉంటుంది. మాకు దగ్గర ఉండడం వల్ల అదొకటి మంచి జరిగిందండి. ఎవరైనా కొత్తగా హోటల్ పెట్టాలనుకునే వాళ్ళు రూమ్కి దగ్గరలోనే ఉండేలా చూసుకోండి. లేదంటే మీరు షాప్ పెట్టిన చోటకి దగ్గరలో ఎక్కడన్నా ఒక రూమ్ తీసుకునన్నా ఉండండి. దానివల్ల మీరు హోటల్లో పని మరింత ఎక్కువగా చేసుకోగలరు. ఎవరు మనిషి కూడా సహాయం లేకుండా మీరే చేసుకోవచ్చండి. అవన్నీ తోమేసుకున్న తర్వాత సామాన్లన్నీ కూడా షాప్లోవి కొన్ని షాప్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా ఇంట్లో అయితే కొన్ని ఇంట్లో పెట్టేసుకుంటానండి. ఇంట్లోకి ఎక్కువ వస్తాయి సామాన్లు. మేము ఉండేదైతే ఒకటే రూమ్ అండి. ఒకటే రూము పెద్దగా ఉంటుంది. దాంట్లోనే మధ్యలో కిచెన్కి చిన్న గోడ ఉంటుందండి, అంతే. దాంట్లోనే హోటల్ సామాన్లు ఉంటాయి, ఇంట్లో సామాన్లు ఉంటాయండి. అన్నీ కూడా ఇలాగా లోపలికి తెచ్చేసుకుని కొన్ని స్టాండ్లో చిన్న చిన్న సామాన్లు అన్నీ కూడా స్టాండ్లో పెట్టేసుకుంటాను. చాలా మటుకు దాంట్లోకి వెళ్ళిపోతాయండి సామాన్లు. ఇంకా కొన్ని పెద్ద గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, అవి మాత్రం కింద పెట్టుకుంటానండి. ఒక్కొక్కరైతే కామెంట్ చేస్తున్నారండి, మీకే ఏదో హోటల్ ఉన్నట్టు, నువ్వే పని చేస్తున్నట్టు, మళ్ళీ దీన్ని మళ్ళీ వీడియోలు తీసి పెట్టాలా, మాకు పని పాట లేదా మీ వీడియోస్ చూడడానికి అనేసి. మీకు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే చూడొద్దండి, స్కిప్ చేసేయచ్చు. కొంతమంది అయితే మంచిగా కూడా కామెంట్ చేస్తున్నారండి, మీ వీడియోస్ చూసి మాకు మంచిగా మోటివేషన్ అవుతుంది, మేము మంచిగా పని చేసుకోగలుగుతున్నాము, హుషారు వస్తుంది, అనేసి అయితే కామెంట్ కూడా చేస్తున్నారండి. ఎందుకంటే కొంతమంది అటు ఉంటారు, ఇటు ఉంటారు. నచ్చిన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు చూడకపోయినా పర్వాలేదండి. మీరు ఇచ్చే కామెంట్ వల్ల మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండేలాగా కామెంట్ చేస్తే కనుక మేము కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతామండి. ఇలాగా సామాన్లన్నీ కూడా తోమేసుకుని సర్దేసుకున్న తర్వాత బట్టలు కూడా పిండేసుకుంటున్నానండి. ఎందుకంటే కూర్చుంటే మళ్ళీ లేవబుద్ధి అవ్వదు కదా, పని చేయబుద్ధి కాదనేసి అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటైతే చేసేసుకుంటాను. పనులన్నీ అయిపోయిన తర్వాత తినేసి కాసేపు అయితే పడుకుంటానండి. బట్టలు పిండిన రోజునైతే కొంచెం పని ఎక్కువ ఉంటుంది కాబట్టి అలసిపోయినట్టు అయిపోతుందండి. ఆ రోజు కొంచెం నీరసంగానే ఉంటుంది ఎలాగైనా సరే. బట్టలు 2 రోజులకు ఒకసారి పిండేసుకుంటే కనుక ఒక బకెట్ అవుతుంది. కానీ ఈసారి 3 రోజులకి అలా అయిపోయింది కాబట్టి బట్టలు కూడా ఎక్కువనే ఉన్నాయండి. ఇవన్నీ పిండేసి ఆరేసేస్తాను. వాతావరణం కూడా చల్లగానే ఉంది, ఎండ అయితే కాస్తలేదండి. ఇవి ఆరడానికి మరి ఎన్ని రోజులు పడుతుందో ఏంటో తెలీదు. ఎండ కాస్తే కనుక ఒక రోజులో ఆరిపోతాయండి. ఎందుకంటే నేను ఉతికేదే, నాకు ఉతికేసరికి మధ్యాహ్నం 2-3 అయిపోతుంది ఇవన్నీ అయ్యేసరికి. అందుకని ఈ రోజు అయితే ఆరవండి, రేపటి వరకు కూడా ఎండలోనే ఉంటాయి. ఎండ కాస్తే రేపటికి ఆరిపోతాయండి. ఎండ కాయకపోతే కనుక అలాగే 2 రోజులు ఉంచేస్తాను తీగ మీదే. పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి యూనిఫామ్స్ అవన్నీ కూడా ఉంటాయండి. వాషింగ్ మిషన్ కూడా ఉంది కానీ వాషింగ్ మిషన్లో బట్టలు సరిగ్గా వదులుతలేదండి. మావి ఎక్కువ మురుకుంటాయి కదా, ఎక్కువ పొయ్యి దగ్గర పనిచేస్తాము, పిండ్లు అవన్నీ అంటుకుంటాయి, ఇంకా ఆయిల్ అయ్యి పడతా ఉంటుంది కదా. వాషింగ్ మిషన్లో సరిగ్గా వదులుతలేదు అనేసి ఇలాగా మామూలుగా చేతితోటే ఉతికేసుకుంటాను. కొంతమంది తెలిసిన వాళ్ళు అంటారు, వాషింగ్ మిషన్ ఉండగా ఎందుకు మామూలుగా ఉతుకుతావు, వాషింగ్ మిషన్లో వేసేసుకొచ్చాను కదా అంటారు. కానీ వాషింగ్ మిషన్లో ఏంటో సరిగ్గా వదులుతలేదండి. దీంట్లోకి లిక్విడే తెచ్చుకున్నాం కానీ లిక్విడ్తో వేసినా సరే సరిగ్గా వదులుతలేదు. ఒకవేళ నాకు అది సరిగ్గా వేయడం రావట్లేదో ఏంటో తెలియదు కానీ వాషింగ్ మిషన్ ఉండి కూడా ఉపయోగం లేనట్టుగా ఉంటుందండి నాకైతేనే. అలాగే ఉంటుంది. ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడే దాంట్లో వేసుకోవడానికి ఉంటుంది కదా అనేసి అనుకుంటున్నాను. వాషింగ్ మిషన్ మేము తీసుకుని కూడా 2 సంవత్సరాలు అవుతుందండి. ఎప్పుడన్నా ఒక్కొక్కసారి వేస్తాను అంతేగాని చాలా మటుకు ఇలాగా చేతితోటే పిండేసుకుంటానండి బట్టలు. ఇలా ఉతికితేనే నాకు వదిలినట్టుంటాయి. వాషింగ్ మిషన్లో వేస్తే సరిగ్గా వదలవు కదండి. తెల్ల బట్టలు ఇంకా మంచి బట్టలు అవన్నీ కూడా నలిగిపోయినట్టు అయిపోతాయి కదా. అందుకని ఇలా చేతితోటే ఉతికేసుకుంటాను నేను. బట్టలు ఉతుక్కోవడానికి కూడా ప్లేస్ చాలా చిన్నగా ఉంటుందండి, అక్కడే ఉతికేసుకుంటాను బట్టలు.
నీళ్ళు వస్తూ ఉంటాయి కాబట్టి ఎన్ని బట్టలైనా సరే చాలా సులువుగా ఉతికేసుకోవచ్చండి. ఇలాగ ఈ బట్టలన్నీ ఉతికేసి ఇవన్నీ ఆరేసిన తర్వాత ఈ లోపల మా ఆయన అయితే సామాన్ తేవడానికి వెళ్తాడండి. మార్కెట్కి, బజార్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి మిర్చీలు ఇవన్నీ కూడా తీసుకొస్తాడండి. అవన్నీ అయిపోయిన తర్వాత ఆయన అవన్నీ తెచ్చేసి సదిరేస్తాడు. తర్వాత పప్పులు అవి నానబెట్టుకోవడం, ఇంకా సాయంత్రానికి కావాల్సిన బంగాళాదుంపలు, కోడిగుడ్లు అవన్నీ ఉడకబెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ చేసేసుకుని తిన్నాకే టైం ఉంటే పడుకుంటాను కాసేపు. టైం లేకపోతే ఇంక అంతేనండి. ఇంకా పని చేసుకుంటూనే ఉంటాను ఏదో పని. పొద్దునుంచి సాయంత్రం వరకు పని ఉంటానే ఉంటుందండి. ఎప్పటికైనా సరే నాకు కూడా మంచి రోజులు వస్తాయనేసి అయితే ఎదురు చూస్తున్నానండి. ఏదో ఒక రోజు నాకు కూడా మంచి రోజులు వస్తాయి. హోటల్ పని కొంచెం తగ్గించుకుందారనుకుంటున్నాను. యూట్యూబ్లో నాకు కొంచెం ఇన్కమ్ కనుక వస్తూ ఉంటే సాయంత్రం పూట మానేసి ఒకటే పూట పెట్టుకొని పని కొంచెం తగ్గించుకుందాం. లేకపోతే ఎవరినైనా ఇంకో మనిషిని ఎవరినైనా పెట్టుకొని నేను కొంచెం పని తగ్గించుకుందాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను కూడా ఎప్పటి నుంచో చేస్తున్నాను. చేసి చేసి బాగా అలసిపోయానండి. ఇంకా చేయలేకపోతున్నాను నేను. ఎంత పని చేసినా అలుపు అనేది ఉండేది కాదు. నడుము లాగేది కాదు. కాలు చేతులు అవి లాగేవి కాదండి. కానీ ఇప్పుడు అలా కాదండి. బట్టలు ఎక్కువ పిండుతుంటే నడుము లాగుతుంది. పని ఎక్కువ ఎక్కువ నిలబడి ఉండటం వల్ల కాళ్ళు అవి బాగా లాగుతున్నాయండి. నైట్ అయితే అస్సలు నిద్ర పట్టదు నాకు గమ్ముని. కాళ్ళు అవి లాగేసి. ఇంకా పిల్లల చదువులు అయ్యే వరకు తప్పదండి, ఇలా కష్టపడాలి కదా అనేసి పిల్లల్ని అయితే చదివించుకోవడం కోసమని ఇలాగా పని అయితే చేసుకుంటూనే ఉంటానండి. హోటల్ పెట్టేవాళ్ళు ఎవరైనా సరే ఇదే అనుకుంటాను నేను. వాళ్ళు కూడా నా అంతే కష్టం ఉంటుంది కదా, ఇంతలా కష్టపడతారు కదా అనుకుంటాను నేను. కష్టపడందే ఏది రాదు కదండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. చదువు ఎలాగో లేదు, ఏదో దేవుడి దయ వల్ల ఈ వ్యాపారం అన్నా సరే మాకు వచ్చింది కాబట్టి వ్యాపారం అయినా సరే ఇలాగా చేసుకోగలుగుతున్నామండి. దీన్ని ఇలా నిలబెట్టుకున్నాం కాబట్టి.